Manchu Vishnu dream project అయిన కన్నప్ప మూవీ షూటింగ్ శరవేగంగా జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ సినిమాలో టాలీవుడ్ నటులే కాకుండా బాలీవుడ్, కోలీవుడ్ నుంచి నటీనటులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఈ సినిమాను భారీ బడ్జెట్ తో మోహన్ బాబు నిర్మిస్తున్నారు. దాదాపు నూట యాభై కోట్ల బడ్జెట్ తో ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ఇందులో మోహన్ లాల్, శివరాజ్ కుమార్, ప్రభాస్, నయనతార, అక్షయ్ కుమార్ వంటి పెద్ద పెద్ద స్టార్స్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. అయితే తాజాగా కన్నప్ప టీజర్ ను రిలీజ్ చేశారు. టీజర్ మొత్తం విజువల్ ట్రీట్ తో అదిరిపోయింది. ఈ సినిమాలో ప్రభాస్ శివుడుగా కనిపించనున్నట్లు గతంలో వార్తలు వినిపించాయి. కానీ తాజాగా విడుదలైన టీజర్ చూస్తుంటే అక్షయ్ కుమార్ శివుడుగా కనిపించనున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ టీజర్ లో ప్రభాస్ కళ్ళను మాత్రమే చూపించారు. దానికి సంబంధించిన షార్ట్ ని షేర్ చేస్తూ వైరల్ చేస్తున్నారు. వచ్చే నెల నుంచి ప్రతి సోమవారం ఈ సినిమా నుంచి ఓ అప్డేట్ వస్తుందని, ఇకపై కన్నప్ప సోమవారం అవుతుందని manchu vishnu తెలిపారు. దీంతో ప్రస్తుతం ఈ టీజర్ కి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.